ప్రగతి సేవా సంస్థ గూడూరు వారి అనుబంధ సంస్థ ప్రగతి న్యూస్ ఛానెల్ గత ఏడాది ఆగస్టు 11వ తేదీన ప్రారంభించడం జరిగింది. అనతి కాలంలోనే పార్టీలతో ప్రమేయం లేకుండా ప్రజా సమస్యల సాధనే లక్ష్యంగా జాతీయ స్థాయి కార్యక్రమాలను, క్రీడలను, మహిళల కార్యక్రమాలను మిగతా ఛానల్స్ కంటే ముందుగానే మన ఛానల్స్ ప్రతినిధులు కార్యక్రమాలను కవర్ చేసి ప్రసారం చేసి ప్రజల మన్ననలు ఆశీర్వాదం పొంది 2 లక్షల పైచిలుకు వ్యూవర్స్ను, వేల మంది సబ్స్క్రైబర్స్ కలిగిన మన ప్రగతి న్యూస్ ఛానల్ 2025 ఆగస్టు 11వ తేదీన సాయంత్రం 8 గంటలకు బాలాజీనగర్లోని ప్రగతి ఆఫీస్ నందు కేక్ కట్ చేసి ప్రథమ వార్షికోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు మరియు ప్రగతి న్యూస్ ఛానల్ ఎండి కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ, ప్రారంభించిన అతి తక్కువ కాలంలోనే ప్రగతి న్యూస్ ఛానల్ ప్రజల మన్ననలు చూరగొందని, ఈ ఘనత అంతా ప్రగతి న్యూస్ ఛానల్ రిపోర్టర్స్కి చెందుతుందని అన్నారు. తన విజయవంతమైన ప్రయాణంలో అన్ని విధాలుగా తోడ్పాటును అందిస్తున్న ఇతరులకు, శ్రేయోభిలాషులకు, ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రగతి సేవా సంస్థ ఉపాధ్యక్షులు బండి ధనుంజయ రెడ్డి, ట్రెజరర్ కాటూరి శ్రీనివాసులు, ప్రగతి కుటుంబ సభ్యులు మరియు ప్రగతి న్యూస్ ఛానల్ రిపోర్టర్స్ తదితరులు పాల్గొన్నారు.
లోపలికి వెళ్ళిపో, రూమ్లో వెళ్ళిపో. జాగ్రత్త జాగ్రత్త. ఇటు వెళ్ళిపో, ఇటు వెళ్ళిపోండి.
అందరూ సైడ్ ఒకసారి సైడ్.
సైడ్ అండి. వచ్చేసాను.
ఫ్యాన్ వేసుకోండి.
వద్దు వద్దు, అరవబాకండి. రైట్ వచ్చి.
300 మంది చూస్తున్నారు.
తొందరగా పక్కకు బొమ్మ.
Thank you. Thank you. నేను హాయ్. మా సుధీరు, మా కాటయ్య. మా సుధీర్ వచ్చి 3 మండలాలు కవర్ చేస్తున్నాడు. మా వాకాడ మండలం మా కాటయ్య. Sai. Thank you. Thank you Sai. Pragathi news ఛానల్ని ఆదరిస్తున్న
అర్జున.
ఉమ్.
రండి.
ఆ,
<laughs>
ఓకే, thank you.
ఉమ్.
తీసుకో తీసుకో, కొద్ది కొద్దిగా.
ఇంకోటి కట్ చేసి పెట్టాను.
ఓకే.
కట్ చేయి, కట్ చేయి.
అంకుల్ మీరు పెట్టండి, అందరు మీరు పెట్టేస్తే అయిపోయింది.
అదేవిధంగా ఉండు ఉండు ఉండు, మీది అయిపోయింది. ఎట్లా మా రిపోర్టర్ రండి.
అది అది అయిపోయాను ఫస్ట్.
మా సుధీర్కి అది కదా. ఏయ్ నాకు నువ్వు కూడా వచ్చి
నాగేంద్రకి ఇచ్చు.
వద్దు వద్దు వద్దు, తొందరపడబోదు,
మహేంద్ర, మహేంద్ర ఫోన్ తీసుకో, నారాజు మాస్టర్.
దానివల్ల మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది.
మహేంద్ర ఫోన్ తీసుకో.
ఓకే
ఇటు మా ప్రగతి ఛానల్ అధినేత సంవత్సరం సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాము.
అన్నా అన్నా.
ఇది చాలా ముందుకు వెళ్ళాలనేది మా ఆలోచన. ఇప్పటికే అందరూ విలేకరులు, ఇక్కడ ఉన్న విలేకరులు అందరూ కూడా చాలా ప్రతిభావంతులుగా ఉండి మొత్తం నెల్లూరు జిల్లాని, తిరుపతి జిల్లాని అన్నీ కవర్ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ కవర్ చేస్తారని ఆలోచిస్తూ ఇంకా ముందుకెళ్ళాలని అందరూ కోరుకుంటున్నారు.
పేపర్ ఉంది కదా.
ప్రజలందరికీ నమస్కారాలు. ఈరోజు మన గూడూరు బాలాజీ నగర్లోని YouTube channel Pragathi channel news ఛానల్ని మా కడివేటి చంద్రశేఖర్ గారు అధినేత ఈ ఛానల్కి ఆయన పట్టుదలగా ఆయన కృషితో పంక్చువాలిటీగా మెయింటైన్ చేస్తూ ఈ రిపోర్టర్స్ని కావచ్చు, ప్రజల్ని కావచ్చు, అందరినీ ఏకీభావంతో చేసుకుంటూ మంచి ఛానల్ని ముందుకు నడిపించుకోబోతున్నాడు. ఆయన ఇంకా ఎక్కువగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మంచి న్యూస్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Thank you.
Pragathi news channel స్థాపించి సంవత్సరం అయ్యి రెండో సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా ఒక సంవత్సరంలో ప్రగతి న్యూస్ ఛానల్ ఏ స్థాయికి వెళ్ళింది అనేది మనం ప్రత్యేకంగా చెప్పుకోని అవసరం లేదు. 2 లక్షల పై చిలుకలు ప్రగతి న్యూస్ ఛానల్ చూస్తున్నారంటే అది ఆషామాషా విషయం కాదు. ఈ ప్రగతి న్యూస్ ఛానల్ ఈ స్థాయిలో ఉందంటే ప్రధాన కారణం చంద్రన్న, మరియు అదేవిధంగా ఆ ప్రగతి ఛానల్లో పనిచేసే న్యూస్ రిపోర్టర్ల దగ్గర నేను ప్రత్యేకంగా వాళ్ళని అభినందిస్తున్నాను. న్యూస్ రిపోర్టర్లు ప్రతి ఎక్కడ చూసినా సరే వాళ్ళే దేన్నైనా కవర్ చేస్తూ అది పార్టీలకి అతీతంగా కాకుండా సమాజంలో ఏది జరుగుతుందో అది ప్రత్యేకంగా వాళ్ళు న్యూస్ రిపోర్టులు దానికి చేస్తూ ఈ ప్రగతి న్యూస్ ఛానల్ ఈ స్థాయిలో ఉందంటే న్యూస్ రిపోర్టులు నేను ప్రత్యేకంగా అభినందిస్తూ అదేవిధంగా చంద్రన్నకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు వార్షికోత్సవం జరుపుకున్నటువంటి ప్రగతి న్యూస్ ఛానల్ ప్రారంభించిన ఫస్ట్ ఇయర్లోనే గణనీయమైనటువంటి అభివృద్ధిని సాధించింది. ఆ సందర్భంగా ప్రగతి న్యూస్ ఛానల్ ఎండి కడివేటి చంద్రశేఖర్ గారికి అభినందన తెలియజేస్తున్నాం. అలాగే న్యూస్ రిపోర్టర్ కూడా ఇప్పుడు మా మిత్రులు చెప్పినట్టుగా నలుమూలలా ఏం జరిగినా సరే శరవేగంగా వెళ్ళి అన్ని వార్తల్ని కవర్ చేస్తూ అన్ని ఛానల్స్ కన్నా ముందుగా ప్రచారం చేసేటువంటి news channel Pragathi news channel కావడం చాలా సంతోషం. మరి ఏ ముహూర్తాన ప్రగతి అనే పేరు పెట్టారో తెలియదు కానీ అసలు వెనక్కి తిరిగి చూడకుండా అది ప్రగతి సేవా సంస్థ కావచ్చు, ప్రగతి న్యూస్ ఛానల్ కానీ అప్రతిహతంగా కొనసాగిపోతున్నాయి. ఈ ఒరవడి ఇదే విధంగా కొనసాగాలని మా Pragathi news channel MD Kadiveti Chandrasekhar గారికి ముందుగా బెస్ట్ విషెస్ చెప్తున్నాము. అలాగే ఏ న్యూస్ అయినా సరే ప్రగతి న్యూస్ ఛానల్ ఏ విధంగా కవర్ చేస్తుందో చెప్పడం కోసం ఒక నాలుగు మాటలు చెప్తాను. ప్రగతి న్యూస్ ఛానల్ ప్రతి ఒక్కరి గుండెల్ని తట్టిలేపే ఛానల్, పాలకపక్షం ప్రతిపక్షం తేడా లేని ఛానల్, ప్రలోభాలకు ప్రభావాలకు లొంగని ఛానల్, వేగంగా అమోఘంగా ప్రసారమవుతున్న ఛానల్, అన్ని రంగాలను అవపాసన పట్టిన ఛానల్, విలువలు కలిగిన విలేకరులు ఉన్న ఛానల్, ప్రజాక్షేమం అనుక్షణం కోరే ఛానల్, నమ్మదగిన న్యూస్ని కవర్ చేసే ఛానల్, న్యూస్ను న్యూసెన్స్ చేయని ఛానల్, మీరు మెచ్చిన ఛానల్, మీకు నచ్చే ఛానల్ ప్రగతి న్యూస్ ఛానల్, ప్రజల నాడి తెలిసిన channel. Wish you all the best Kadiveti Chandrasekhar గారు. మీ వెనక సైన్యం లాంటి ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులు అందరూ ఉన్నాం. మా వైపు నుంచి మీకు కావాల్సిన అన్ని రకాల సపోర్ట్స్ని అందజేస్తామని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మీరు మరింతగా ఎదిగి యూట్యూబ్ ఛానల్ నుంచి రెగ్యులర్ ఛానల్కి వెళ్ళే విధంగా మీకు శక్తి సామర్థ్యాలను ఆ దేవుడు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే పోయిన సంవత్సరం ఇదే రోజు మనం చాలా ఘనంగా ఈ ఒక ప్రగతి న్యూస్ ఛానల్ని ప్రారంభించటం జరిగింది. ప్రారంభించేటప్పుడు కూడా కొన్ని సందేహాలు నాలో కూడా ఉన్నాయి. కానీ ఈ 1 ఇయర్లో అవన్నీ పటాపంచలు అయిపోయాయి. ఎందుకంటే నేను ఊహించలా ఈ 1 ఇయర్లో మా రిపోర్టర్స్ కష్టానికి ఫలితం అంటే 2 లక్షల పై చిలుకు వ్యూవర్సు, వేలల్లో సబ్స్క్రైబర్సు. అది ఆషామాషా విషయం కాదు. నేను నాకు సంబంధించిన మిత్రులు అంటే మొదట్లోనే సలహా ఇచ్చారు. ఎందుకంటే మేము 6 ఏళ్ళ నుంచి ఉన్నాం, 8 ఏళ్ళ నుంచి ఉన్నాం, 4 ఏళ్ళ నుంచి ఉన్నాం, మాకు 1000 సబ్స్క్రైబర్స్ వస్తేనే కష్టం, వేలల్లో కూడా మాకు వ్యూవర్స్ అందటం లేదు అని నేను నా సొంత మిత్రుల కాడే వినటం జరిగింది. దాంతో కొంత సందేహపడ్డా నేను కూడా. కానీ మన దేవుడి దయ ప్రగతి సేవా సంస్థ స్థాపించినప్పుడు మేము ఏ విధంగా 8 మందితో స్థాపించి 74 మంది అయినామో, వేల ప్రోగ్రామ్స్, వేలు అంటే 26,000 ప్రోగ్రామ్స్ మేము 26,000 మందికి మేము సహాయం చేస్తున్నాం. అది ఆషామాషా విషయం కాదు. అదే పందాలో ఈ ఒక న్యూస్ ఛానల్ కూడా ఊహించినంత విధంగా ఇట రాజకీయ పరంగా అయితే ఏమి, అది ఏ పార్టీ అయినా సరే పార్టీలతో సంబంధం లేకుండా మా వాళ్ళు ఎక్కడికొక్కడికి నిర్భయంగా నిజాయితీగా మా వాళ్ళు చూపిస్తున్నందుకు నేను చాలా గర్వపడుతున్నా. ఎందుకంటే ఎవరు తప్పు చేసినా సరే అది చూపించటంలోనే సఫలీకృతం అవుతాము. అది మనం అయినామని నేను చాలా సంతోషపడుతున్నా. ముఖ్యంగా మా ఛానల్ రిపోర్టర్స్కి మా నాగరాజ్ అయితేమి, మా యశ్వంత్ అయితేమి, మా ఇక్కడ టౌన్కి వచ్చేటప్పటికి మా విజయ్, వీళ్ళంతా కొంత వాడు నాగేంద్ర, ఇలాంటి పిల్లకాయలు బాగా హుషారుగా ఉన్నారు. హుషారుగా ఉన్నారు కాబట్టి ఇంత చక్కటి నాణ్యమైన ప్రోగ్రాం మళ్ళీ పాపం దీనికోసంగా వాళ్ళ డబ్బులు వెచ్చించి మంచి మొబైల్స్ కొనుక్కొని కష్టపడుతూ, అంటే మన మంది ఈ ఒక న్యూస్ ఛానల్ మంది అన్న ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా సాయశక్తుల కృషి చేసి ఈ ఒక మంచి స్థాయికి తెచ్చారు. అదేవిధంగా చుట్టుపక్క ప్రాంతాల్లో 3 మండలాలకి ఒకే ఒక వ్యక్తి ముందుగా మా సుధీర్కి అందరూ ప్రత్యేక అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే ఆయన మామూలు న్యూసులు రావు మన కాడికి, బ్రహ్మాండంగా ధైర్యంగా, అది ఎంతమంది అయినా సరే, అది ఏ పార్టీ అయినా సరే, ఎవరైనా సరే ధైర్యంగా మా సుధీరు పక్కాగా మ్యాటర్ కూడా పర్ఫెక్ట్గా పెడుతుంటాడు. ఆ విధంగా ఒక్కొక్క విలేకరులు. అదేవిధంగా వాకాడికి వచ్చేటప్పటికి మా కాటయ్య ఉన్నాడు. అదేవిధంగా కోటకి ఇంకొక అబ్బాయిని మా సుధీరే అపాయింట్ చేసుకున్నాడు, ప్రకాష్ అని. అదేవిధంగా ఇప్పుడు రాపూర్ అయితేమి, వెంకటగిరి అయితేమి, కాళహస్తి అయితేమి, మనకు నెల్లూరు అయితేమి, కావలి అయితేమి, సూళ్లూరుపేట అయితేమి, నాయుడుపేట ప్రభాకర్ అని కొన్ని ఇప్పుడిప్పుడే వాళ్ళు కొంత అంటే మనం పెట్టుకోవటమే ఈ తల మునకనైన వాళ్ళని పెట్టుకోకుండా మనకు సంబంధించిన వాళ్ళల్లో కూడా కొంత సేవాభావం ఈ విధంగా ఉండే విలేకరులు మాత్రమే మనం పెట్టుకోవటం జరిగింది. లేదనుకుంటే ఈ యారికి చాలామందిని కూడా మనం అపాయింట్ చేసుకొని ఉండొచ్చు. కానీ మన పంద అది కాదు, మనది సర్వీస్ మోటు. దాని పందాలోనే ఈ న్యూస్ ఛానల్ కూడా ఇంత డెవలప్ అయిందని నేను భావిస్తున్నా. అదేవిధంగా ఇంకా మనకు మెరుగైన నెక్స్ట్ ఇయర్కి రెండో ఇయర్ పూర్తి చేసుకున్న మూడో ఇయర్కి పోయేటప్పటికి నెక్స్ట్ ఇయర్కి ఇది ఇంకా మంచి విజయాల్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా ఒక ప్రగతి న్యూస్ విలేకరులను కూడా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు బాగా గౌరవిస్తున్నారు. చాలా సంతోషమైన విషయం. తక్కువ కాలంలోనే ఎక్కువ పేరు తెచ్చుకున్న మా ప్రగతి న్యూస్ ఛానల్ స్టాఫ్ అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఇంకా మున్ముందు మీకు మెరుగైన కార్యక్రమాలను ఇస్తామని లైవ్ కార్యక్రమాలను కూడా మేము ఇప్పుడు ఈ రోజు నుంచే ప్రారంభించడం జరిగింది. లైవ్ ప్రోగ్రామ్స్ ఇస్తాం. అదేవిధంగా ఎక్కడ ఏ ఊర్లో ఎక్కడున్నా కూడా లైవ్ ప్రోగ్రామ్స్ ఇచ్చేదానికి ప్రగతి న్యూస్ ఛానల్ రెడీగా ఉందని తెలియజేస్తూ ప్రగతి న్యూస్ ఛానల్ని ఆదరించిన రాజకీయ పరంగా అయితే రాజకీయ నాయకులకి, స్వచ్ఛంద సంస్థలకి, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకి, అదేవిధంగా అధికారులకి, ముఖ్యంగా అధికారులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. మనల్ని బాగా ఆదరిస్తున్నారు. ఇంకా మును ముందు కూడా ఇదే విధంగా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అధినేత కడివేటి చంద్రశేఖర్ గారికి అందరూ కలిసి ఒక్కసారి కరతాళ ధ్వనుల్లో మోగించవలసిందిగా కోరుతున్నాం. ఎందువల్లంటే ఈ 1 ఇయర్లోనే చాలా సాధించారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న విలేకరులు చాలా బ్రహ్మాండంగా వాళ్ళు కవర్ చేసుకుంటూ ప్రతిరోజు కూడా ప్రతి ఛానల్ చూడని వాళ్ళు ఎవరు లేరు. నేను ఎంతోమంది అడుగుతున్నాను, వాళ్ళందరూ కూడా ప్రగతి ఛానల్లో ముందు న్యూస్ ఏముంది అని చూసుకుని తర్వాత మిగిలిన ఛానల్స్ వస్తున్నారు. అది చాలామంది నా దగ్గర ఆ విషయాన్ని నా దగ్గర వ్యక్తీకరించారు. దానికి కారణం ఎవరంటే మన ప్రగతి ఛానల్ అధినేత చంద్రశేఖర్ గారు. ఎందుకంటే ఆయన తీసుకునే బాధ్యత ఏదైనా సరే ఒక బాధ్యత తీసుకుంటే అది సక్సెస్ అయ్యే వరకు కూడా దాన్ని ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా ప్రతి ఛానల్లో ఏం జరుగుతుంది, ప్రతి ఎక్కడ న్యూస్ కవర్ అయిందా లేదా అని ఆయన కూడా చూసుకుంటూ ఏదన్నా విషయం ఉంటే వెంటనే విలేకరులు రిపోర్టర్లకి చెప్పి అవన్నింటినీ కూడా కవర్ చేసుకుంటూ మన నెల్లూరు జిల్లా కానీ, తిరుపతి జిల్లా కానీ, చిత్తూరు జిల్లాలో ఇవన్నీ కూడా ఇంచుమించు చాలా 2 లక్షల మంది వ్యూవర్స్ వచ్చారంటే 1 ఇయర్లో చాలా ఆనందంగా ఉంది. మరొక్కసారి ఆయనకి అభినందనలు తెలుపుతూ మరి ఇంకా ముందుకు వెళ్ళాలని, ప్రగతి పదంలో ఇంకా ముందుకు నడవాలని ఈ ప్రగతి ఛానల్ని అందరూ కూడా మన గూడూరు ప్రజలు, పట్టణ ప్రజలు అందరూ కూడా కోరుకుంటున్నారు. మరొక్కసారి ఆయనకి ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తున్నాను.
1 ఇయర్ పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రగతి న్యూస్ ఛానల్ అధినేత కడివేటి చంద్ర గారికి, అదేవిధంగా ప్రగతి న్యూస్ రిపోర్టర్స్ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. అదేవిధంగా ప్రగతి సేవా సంస్థ లాగానే కూడా ప్రగతి న్యూస్ ఛానల్ కూడా దినదిన అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. ఎందుకంటే సేవ చేసే మనస్తత్వం ఉండే వాళ్ళకి ఏ ఛానల్ పెట్టినా కూడా అదేవిధంగా ముందుకు పోద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సేవ చేయడంలో మనకు ఎంత ముందుంటాడో న్యూస్ ఛానల్ కూడా ఈ సంవత్సర కాలంలో 2 లక్షల పైచిలుకు వ్యూవర్స్ని సంపాదించడం చాలా గొప్ప విషయం. ఎంతోమంది ప్రగతి న్యూస్ ఛానల్ చూస్తూ ఉంటారు. ఎందుకంటే మనం టీవీలో న్యూస్ చూడాలంటే మనం టీవీ కాడ కూర్చొని చూడాలి, ఇది సెల్ ఫోన్లోనే మనం న్యూస్ చూడవచ్చు. అందువల్ల ఎంతమంది అయినా కూడా ఈ సెల్ ఫోన్ ద్వారా మనం అందరం కూడా దీన్ని, నేను కూడా రెగ్యులర్గా ప్రగతి న్యూస్ ఛానల్ని రెగ్యులర్గా చూస్తూ ఉంటాను. ఎందుకంటే మనకు అందుబాటులో వచ్చింది ఇప్పుడు సోషల్ మీడియా అందుబాటులో వచ్చిందంటే మన గూడూరులో ఇప్పుడు ఇంతవరకు ప్రగతి న్యూస్ ఛానల్ పెట్టి చాలా ముందుకు తీసుకెళ్తున్నాడు. ఏ ఛానల్ కూడా ఇంత ఘన విజయాన్ని సాధించలేదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా మనం సర్వీస్ చేసే గుణంలోనే ఏదైనా కూడా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ప్రగతి న్యూస్ ఛానల్ దినదిన అభివృద్ధి చెందుతూ మరింత ముందుకు పోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.